తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూన్ నెల పంతొమ్మిదో తారీఖు బుధవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పదో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెను. ప్రభువైన యేసుక్రీస్తు వారు సాతానుకి లేక అపవాదికి చెప్పిన మాట ఇది. అపవాది ప్రభువైన యేసుక్రీస్తు వారిని శోధించడానికి వచ్చినప్పుడు మిగిలిన ఎత్తైనటువంటి కొండ మీదకి ఆయన్ని తీసుకుని పోయి లోకరాజ్యాలన్నిటినీ చూపించి వాటి మహిమలన్నిటినీ చూపించి నాకు నమస్కరిస్తే వీటన్నిటినీ నీకు ఇచ్చేస్తాను అని చెప్పి యేసు ప్రభు వారితో చెప్పడం జరిగింది. యేసు ప్రభు వారు సూటిగా స్పష్టంగా చెప్పిన మాట, ప్రభువైన దేవునికి మాత్రమే మొక్కాలి, ఆయన మాత్రమే సేవించాలి. అంటే నీవు సేవించబడడానికి యోగ్యుడువు కాదు అని అపవాదికి సూటిగా చెప్పాడు ఆయన. అపవాది అనేవాడు శోధించబడ్డానికి యోగ్యత కలిగిన వాడు కాదు. అపవాది అనేటువంటి వాడు మరి చెడ్డవాడిగా ఉన్నాడు కనుక అతనికి పూజించబడే యోగ్యత కానీ సేవించబడే యోగ్యత కానీ లేదు. సర్వసృష్టిని సృష్టించిన సృష్టికర్త మనలను చేసినటువంటి దేవునికి మాత్రమే సేవింపబడే యోగ్యత ఉంది కనుక యేసు ప్రభువారు ఈ అపవాది అనే వానికి మొహమాటం లేకుండా డైరెక్ట్గా చెప్పాడు ఆయన. అంటే అపవాదికి ఒకవేళ ఈ భూమి మీద ఎన్నో ఆధిక్యతలు ఉండ ఉండి ఉండొచ్చు, కానీ వాటన్నిటి వలన అతడు సేవింపబడడు, సేవించబడడానికి యోగ్యుడు కాదని బైబిల్ బోధిస్తుంది. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీ స్వదేశీలను దీవించమని, అందరికీ ఆరోగ్యం ఇమ్మని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదం వారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.